నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ khammamtv. Khammam స్మార్ట్ కిడ్జ్ పాఠశాలలో సమాంతర క్రిస్మస్ సంబరాలు నిర్వహించారు. ఏసుక్రీస్తు జన్మ వృత్తాంతాన్ని తెలిపే సన్నివేశాలు అందరినీ ఆకట్టుకున్నాయి. మేరీమాత పశువుల పాకలో బాలయేసుకి జన్మనివ్వడం, దేవదూతలు, గొర్రెల కాపర్లు ఆశీర్వాదాలు అందించడం, వేగచుక్క ప్రభువు జన్మస్థానాన్ని తెలిపే సన్నివేశాలలో పాఠశాల చిన్నారులు వేషధారణలతో అబ్బుల అబ్బురపరిచారు. మేరీమాత, శాంతాక్లాస్, క్రిస్మస్ ట్రీ, దేవదూతలు, గొర్రెల కాపర్లు వేషధారణలో చిన్నారులు ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ చింత నిప్పు కృష్ణ చైతన్య మాట్లాడుతూ యేసు ప్రభువు జన్మదినం క్రిస్మస్ ప్రపంచానికే పెద్ద పర్వదినమని, కరుణామయిని బోధనలు అందరికీ మార్గదర్శకమని తెలియజేశారు. కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ చింతనిప్పు సుకన్య, ప్రిన్సిపాల్, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Khammam TV, అదేవిధంగా జబర్దస్త్ టీవీ ప్రేక్షకులకు, అదేవిధంగా స్మార్ట్ కిడ్స్ పాఠశాల చిన్నారులకు మరియు వారి తల్లిదండ్రులకు, గ్రాండ్ పేరెంట్స్కి, యావత్ ఖమ్మం జిల్లా ప్రజానికానికి చింతనిప్పు కృష్ణ చైతన్య, నేను ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ యువజన విభాగం అధ్యక్షుడిగా మరియు స్మార్ట్ కిడ్స్ పాఠశాల కరస్పాండెంట్గా అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాము. ఈరోజు మీరు చూసినట్లయితే స్మార్ట్ కిడ్స్ పాఠశాల యందు పెద్ద ఎత్తున ఈరోజు సెమీ క్రిస్మస్ వేడుకలను పిల్లలు ఉత్సాహవంతంగా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే చిన్నతనం నుంచి వారికి సంస్కృతి సంప్రదాయాల పట్ల, అన్ని కులాల పట్ల, అన్ని మతాల పట్ల, సమాజం పట్ల అవగాహన పెంపొందిస్తే మాత్రమే భారతదేశంలో సార్వభౌమాధికారం ఏదైతే అన్ని కులాలు, మతాలు, ప్రాంతాలు ఒకటే అనే ఒక చిన్నతనం నుంచి వాళ్ళకు ఒక సందేశం ఇవ్వడం కోసం అన్ని యొక్క పండగలు కానీ, అన్ని యొక్క విశిష్టతలు కానీ ఈరోజు సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. మీరు గమనించినట్లయితే అణువు నుంచి అంతరిక్షం వరకు అన్ని విషయాల పట్ల వాళ్ళకి అవగాహన నేర్పడం కోసమే స్మార్ట్ కిడ్స్ పాఠశాల అన్ని రకాల కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దీనికి సహకరిస్తున్న పాఠశాల టీచర్స్కి, అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మీరు క్రిస్మస్ వేడుకలు చూసినట్టయితే ఆధ్యాత్మిక పిల్లలు ఉత్సాహవంతంగా ఈరోజు మీరు కేరింతల మధ్య ఈరోజు క్రిస్మస్ వేడుకలను జరుపుకుని ఒకరికొకరు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా ఈరోజు ఏదైతే సెలబ్రేట్ సెలబ్రేట్ చేసుకున్నారో, అదేవిధంగా యేసుక్రీస్తు ఏదైతే బోధన చేశారో ఆ బోధనలు సర్వ అన్ని కులాలు, అన్ని మతాల వాళ్ళతో ఫ్రెండ్షిప్గా, అదేవిధంగా స్నేహపూర్వకంగా మెలగాలి. తద్వారానే సమ సమాజానికి ఒక మంచి సందేశం ఇచ్చినట్లు అవుతుందని ఈరోజు విద్యార్థులకు వాళ్ళ ఉపాధ్యాయులు వివరించడం జరిగింది. చిన్నారులు కూడా పెద్దలు చెప్పిన, అదే విద్యార్థులు పిల్ల ఉపాధ్యాయులు చెప్పిన విధానాన్ని అర్థ అల్ల అలవాటు చేసుకొని అన్ని కులాలు, అన్ని మత మతాలు, అన్ని యొక్క అన్ని డిస్టర్బెన్స్ అవుతుంది విశిష్టలో ఒకటే, ఏదైనా సరే సార్వభౌమాధికార అన్ని మతాల సారం ఒకటే అని చెప్పి ఈరోజు విద్యార్థులు తెలియజేసిన టీచర్లకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు క్రిస్మస్ వేడుకల్ని ఆద్యంతం అలరించే విధంగా తయారు చేసిన పేరెంట్స్కి, అదేవిధంగా టీచర్స్ కూడా స్మార్ట్ కిడ్స్ పాఠశాల యాజమాన్యం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.